ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు పండుగ లాంటి శుభవార్త అందించారు. రాష్ట్రంలో ఉపాధ్యాయులు, పాఠశాల విద్యా వ్యవస్థకు సంబంధించి ముఖ్యమైన సమస్యలపై చర్చించి కొన్ని కీలక నిర్ణయాలను ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయాలు రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయని మంత్రి వెల్లడించారు. మంత్రి నారా లోకేష్ గారు ఉపాధ్యాయ సంఘాలతో నాలుగు గంటల పాటు సుదీర్ఘ చర్చలు జరిపారు. ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. విద్యా వ్యవస్థను మరింత సమర్థవంతం చేసేందుకు ప్రస్తుతం అమల్లో ఉన్న విద్యేతర యాప్లను తొలగించే దిశగా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపడుతుందని స్పష్టం చేశారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఫలితాలు గణనీయ వృద్ధి సాధించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని, ప్రైవేట్ పాఠశాలకు పోటీ పడే విధంగా సంస్కరణలు తీసుకువచ్చామని తెలిపారు. విద్యా వ్యవస్థను ప్రశ్నార్థకంగా మారనీయకుండా రాబోయే పదేళ్ల కోసం ప్రణాళిక రూపకల్పన జరుగుతుందని తెలిపారు. అలాగే G O one one seven number రద్దు చేసిన తర్వాత ప్రత్యామ్నాయ ఏర్పాట్లను పరిశీలిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఉపాధ్యాయులు బదిలీలు, పదోన్నతులు, వంద రోజులు ప్రణాళిక వంటి కీలక అంశాలపై చర్చలు జరిగాయి. అలాగే కారుణ్య నియామకాల విషయంలో మరింత చురుకైన చర్యలు చేపట్టాలని, మృతి చెందిన ఉపాధ్యాయ కుటుంబాలకు తగిన ఆర్థిక మరియు ఉద్యోగ భరోసా కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఉపాధ్యాయుల బదిలీలకు ప్రత్యేక యాప్ రూపకల్పనతో సరళమైన విధానం అందించారని తెలిపారు. తరగతి వారీగా ఉపాధ్యాయులు సమతుల్యత ఉండేలా చర్యలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. అలాగే ఇక ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తులు కనుక చూస్తున్నట్లయితే సెకండ్ గ్రేడ్ టీచర్లకు పదోన్నతులు కల్పించి లెక్చరర్లు లేదా డిప్యూటీ ఈఓ స్థాయికి ఎదగడానికి అవకాశం ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘాల నేతలు కోరారు. ఆచరణలో ఉన్న వంద రోజుల ప్రణాళికలో ఆదివారాలు పనిచేయించి విధానం రద్దు చేయాలని సూచించారు. గ్రామీణ పాఠశాలల్లో రవాణా సదుపాయాలు కల్పించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మోడల్ స్కూళ్లకు రవాణా సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. తెలుగు మీడియం పాఠశాల ప్రాముఖ్యతను కాపాడేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఇక ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నిశ్చయంతో ఉందని మంత్రి నారా లోకేష్ గారు విశ్వాసం వ్యక్తం చేశారు. అన్ని సమస్యలపై చర్చలు జరిపి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ఇక ముస్లిం కుటుంబాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతున్న పరిస్థితిని ఎదుర్కొనేందుకు ప్రత్యేక పథకాలు తీసుకురావాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో ప్రాథమిక పాఠశాలలపై ప్రత్యేక దృష్టి పెట్టామని వెల్లడించారు. ఉపాధ్యాయుల నియామకాల్లో పారదర్శకత కోసం డిజిటల్ విధానాలను అనుసరిస్తున్నామని మంత్రి వివరించారు. విద్యా వ్యవస్థలో నాణ్యతను పెంపొందించేందుకు ఉపాధ్యాయ సంఘాలు అందజేసిన ప్రతిపాదనలను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం చేపడుతున్న ఈ సంస్కరణలు, నిర్ణయాలు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మరింత ప్రయోజనం చేకూరుస్తాయి. ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పందించి పాఠశాల విద్యలో ప్రగతిని నిర్దేశించేందుకు కృషి చేయాలని మంత్రి నారా లోకేష్ గారు పేర్కొన్నారు.